ఉమ్మడి కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. దౌర్జన్యాలు, దాడులు చేసి కూటమి ప్రభుత్వం రెండు స్థానాలను దక్కించుకోవాలని చూస్తుందని వైసీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు ఏకుల రాజేశ్వరరెడ్డి అన్నారు. ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రచారానికి ఆఖరి రోజు కావడంతో వైసీపీ నాయకులు ఒంటిమిట్టలో రోడ్ షో నిర్వహించారు. వైసీపీ తరపున జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ప్రచారంలో మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, రాజ్యసభ సభ్యుడు రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు, ఒంటిమిట్ట వైసీపీ నాయకులు ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి, మేకపాటి నందకిషోర్ రెడ్డి, నిత్యానందరెడ్డి, జంగాల శివాతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. బస్టాండ్ దిగువన ఉన్న శ్రీరామనగర్ నుంచి ఒంటిమిట్ట పురవీధుల్లో రోడ్ షో జరిగింది. పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం ఏకుల రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి టీడీపీ అల్లరి మూకలు వైసీపీ నేతలపై దాడులు చేయడం సరికాదు, ప్రజలను మెప్పించి గెలవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పరిపాలన అందించి ఉంటే ప్రజలే ఓట్లు వేస్తారు. అలా కాకుండా బెదిరింపులు, దాడులకు దిగడం దారుణమని ఏకుల రాజేశ్వరరెడ్డి ఆరోపించారు.
రైతులు ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రం. సుమారుగా అరవై నుంచి డెబ్బై శాతం మంది ఈరోజు రైతు సోదరులందరూ కూడా.
మేము గెలవబోతున్నామని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ జగనన్న చేసిన సంక్షేమం బాగా అందినాయి ప్రజలకని, మాకు ఓట్లు బాగుపడతాయని, మా క్యా మాకు వాళ్ళు ఏదో ఇబ్బందులు పెట్టాలనుకున్నా కూడా ఏమి కాదు. ప్రజలు ఓటు ఓటు హక్కు వేసుకోవాలా. ఒక ఎలక్షన్ అంటే ఎవరు ఓటు వాళ్ళు నిర్ణయించుకోవాలా. ఎలక్షన్ కమిషనర్ అయితేమి, అక్కడ ఆఫీ ఏజెంట్ ఆఫీసర్లు గారు అయితే ఎవరైనా కూడా ఓటు హక్కు ఇచ్చింది ఎందుకు? ఓటు వేసుకునేదానికి హక్కు ఇచ్చిండ్రు, రిగ్గింగ్ చేసుకోవడానికి, పోలీసు వాళ్ళని పెట్టి దాడి చేయించేదానికి కాదు. అటప్పుడు ఎలక్షన్ ఎందుకు జరపాలా? ఎవరు చెప్పినారు ఎలక్షన్ జరపమని? అన్నీ మీరే మాట్లాడతారు, మీరే చేస్తారు, మీరే మళ్ళా పైన రాళ్ళు తెచ్చేట్లండి. ఏదైనా కూడా ఓటు సాఫీగా జరపాలని కోరుకుంటాడా. ఓట్లు మాకు పడతాయని చెప్పి ఒంటిమిట్ట పులివెందుల భయంతో సూపర్ సిక్స్ హామీలు చేయకుండా మోస మోసం చేసిన చంద్రబాబు ఇదన్నా రెండు ఏదో ఒక విధంగా దౌర్జన్యం చేసి గెలుచుకుంటే నాకు విలువ ఉంటుంది అనుకుంటాడు. ఏమీ విలువ ఉండదు. పులివెందుల గెలిచేది మేమే, ఒంటిమిట్ట గెలిచేది మేమే. ప్రజలు మేమంతా కూడా బాగుండాము. ప్రతి ఒక్కరూ డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల్ని ఎక్కడ అడిగినా కూడా అమ్మ మేము జగనన్నను పోగొట్టుకున్నాం, మా బాధలు మా కష్టాలని చెప్తా ఉండరు. కాబట్టి ఎప్పుడు కూడా జగనన్న ఉంటేనే ప్రజలు బాగుంటారు. ఇదే పులివెందుల్లో ఇంత దౌర్జన్యం అవసరమా? ఎమ్మెల్సీ యాదవ్ మీద కానీ, మన కళ్యాణ మండపం కాడ వాళ్ళ మీద కానీ, రాము మీద కానీ మీకు ఎందుకు అయ్యా దాడులు చేయడము? మీరు మీరు పొడుచుకోండి, మీరు మీరు చంపుకోండి. కార్యకర్తలు ఏమైపోతే ఏమనుకుంటున్నారు మీరు? కార్యకర్తలు మహిళలు ఏమైపోతే ఏమనుకుంటున్నారు? చంద్రబాబు ఏ పొద్దు చూసినా మహిళలకు రక్షణ ఇవ్వడం లేదు. ఇప్పుడు పోలీసు వారు గుప్పెట్లు అమ్ముడు పోయినారు. మీరు మూడు సింహాలకు పోటీ తల మీద పెట్టుకుని ఎందుకయ్యా మీరు పోలీసు వారు? ప్రజలకు న్యాయం చేయడానికి, మహిళలకు న్యాయం చేయడానికి. మహిళల్నే ఓట్లు వేయనీయకుండా దొబ్బడము, మహిళల్ని లాక్కపోవడము, పులివెందలంతా విచ్చలవిడిగైనారు. బీటెక్ రవి గారికి కూడా నేను ఒకటే చెప్తాడా, మీరు ఎందుకయ్యా పోటీ చేసినావు అంటే నీ కేటగిరీ ఎమ్మెల్యే కూడా ఎత్తిపోయింది, జెడ్పీటీసీ కూడా నువ్వు ఎత్తిపోతున్నావు. ఇంకా ఎప్పుడు లైఫ్లో కూడా నువ్వు పోటీ చేసేదానికి లేవు. వచ్చే జగనన్నే గుర్తు పెట్టుకో. నీ కాడున్న కార్యకర్తలు మేలుకోండి. బీటెక్ రవి మాట వినకూడదు. పైన ఎవరైనా వచ్చి ఫ్యాక్షన్ వచ్చి ఉంటారు, ఆ ఫ్యాక్షన్ వాళ్ళ మాటలు కూడా వినొద్దండి. వచ్చేది జగనన్నే. మళ్ళీ ఆయన చెప్పిన డైలాగులు సినిమా చూపించేది, ఇంకొకటి చూపించేది, రపరప అన్నీ తెలుసు మీకు. ఇరవై తొమ్మిది మేమే, లేదు జమిలీ ఎలక్షన్ వచ్చి ఇరవై ఏడు కూడా మేమే. మీకు దొమ్మ ధైర్యం ఉంటే మహిళలతో డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి అడిగి, ఇప్పుడు ఆరు సూపర్ సిక్స్లు అబద్ధాలు చెప్పినారు, నూరు చెప్పి ఓట్లు వేయించుకోండి అబద్ధాలు. మేము చేసినాం కాబట్టి ప్రజలలో స్పందన బాగుంది. ఒంటిమిట్ట పులివెందుల గెలిచేది ఇక్కడ ఇరగం రెడ్డి గారు, అక్కడ గెలిచేది మన అవినాష్ రెడ్డి మనిషి. ఖచ్చితంగా ఏ రెండు గెలుస్తామని మేము చెప్తాము. మీరు దౌర్జన్యాలు చేసినా, బూతలు లేక జనాలు పోనీకపోయినా మీరు ఇప్పుడు ఓడిపోయినట్టే వాస్తవము. మళ్ళీ మీరు గెలుచుకునే అని అబద్ధం చెప్పినా కూడా గెలుపు మాదే, విన్ను మాదే అని చెప్తాడా బీటెక్ రవి గారికి కూడా. మీ భార్యని ఎందుకు పెట్టుకున్నావయ్యా? ఒక భర్త భర్త చనిపోయినాడు జెడ్పీటీసీ, ఆ భర్త జగనన్న అయితే మీరే కానీ ఏదన్నా అయితే జగనన్న మీకు ఏకగ్రీవం ఇచ్చిండు. మీరు అనవసరంగా కావాల్సికి గొడవలు పెట్టుకోవాలా, మేమేదో పెద్ద మెప్పు పొందాలనుకుంటానో, ఏమీ మెప్పు పొందవు. ఎప్పుడు కూడా జగనన్నే ప్రజలకు మంచి అందుతారు. మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీ, మా రాజ్యసభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మన జెడ్పీటీసీ కోడూరు ఆ అక్క కూడా వచ్చింది. ఆ అక్క కూడా ప్రజల కోసం ఆమె కూడా తిరుగుతుంది. మన తమ్ముళ్ళు అయితేమి మిగతా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.